కొత్త నూతన ప్రభుత్వం ఏర్పడింది, ఎన్డీఏ ప్రభుత్వం. ఎలా ఉంటుంది ఈ కూటమి ప్రభుత్వం? అసలు ఎలా అభివృద్ధి చేస్తారంటారు? లేదంటే అసలు ఆ ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు ముఖ్యంగా?
మేము ఫస్ట్ కోరుకునేది ఏంటంటే మన రాష్ట్రానికి రాజధాని అనేది ఫస్ట్ ఇంపార్టెంట్ అది. ఎందుకంటే రాజధాని నుంచి అన్ని పరిపాలన అందరికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరికీ సమతూకంతో న్యాయం చేస్తాడని మేము భావించుతున్నాము. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మేము కోరుకునేది అదే. ఆయన ఆలోచన కూడా, విధానం కూడా అదే. అందరినీ కలుపుకోలేని తత్వం ఆయన కాడ ఉంది కాబట్టి ప్రజలు ఈ తీర్పు ఇచ్చారు మా చంద్రబాబు నాయుడు గారికి.
అంటే ప్రజలు ఈ తీర్పు ఇచ్చారంటున్నారు కదా, ఇది అంతా ఒక ఈవీఎం మోసాలు జరిగినాయి, పెద్ద భారీ ఎత్తున అవతవకలు జరిగినాయి, ట్యాంపరింగ్ చేశారు ఈవీఎంలు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది కదా.
అది ఆ విధంగా ఆలోచిస్తే 151 సీట్లు కట్టబెట్టారు గత ప్రభుత్వానికి, ఎవరు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి. 151 సీట్లు కట్టబెట్టినప్పుడు అది ప్రజా తీర్పా లేకపోతే ఈవీఎంలు కబ్జానా అనుకోవాలి మేము, అట్లా భావించాలా? అది కరెక్ట్ కాదు. ఎప్పటికీ ఈవీఎంలు అనేది కరెక్టు. ఏంది ఎవరికి ఇచ్చినా అది ప్రజా తీర్పు, ప్రజల మీద ఆధారపడి ఉండిద్ది. పైగా అటు నుంచి ఇటు నుంచి టూ సైడ్ నుంచి ప్రతిపక్షాల నుంచి వామపక్ష ఇండిపెండెంట్ క్యాండిడేట్ల నుంచి కూడా ఏజెంట్లు ఉంటారు కాబట్టి అది కరెక్ట్ కాదు, ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఈవీఎంలు అనేది ఫ్రాడ్ అనేది నీకు వర్తించిద్ది. అది మాట్లాడేటప్పుడు మినిస్టర్ కావచ్చు, మంత్రి కావచ్చు, గత పాలకులు కావచ్చు, ఏంది అది ఆలోచించుకొని మాట్లాడాలి. ఎప్పటికైనా ఎవరికైనా ఒకటే ఉండిద్ది ఆ సిద్ధాంతం అనేది. అది
కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత ఘోర పరాజయం పాలవడానికి కారణాలు ఏమని మీరు అనుకుంటున్నారు?
ఏముంది, ప్రతి ఒక్కరి మీద ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద అమానుషంగా దాడులు చేసి, ఏంది చిన్నప్పటి నుంచి కష్టపడి చదివించుకొని డాక్టర్ కోర్సు చేస్తే మాసులు లేవన్నందుకు డాక్టర్ సుధాకర్ బాబుని చేతులు విరిచి నడు రోడ్డు మీద ఆ చక్క గల్లా ఇప్పదీసి అతి దారుణంగా భయంకరంగా హింసించి చనిపోయే స్థితికి తీసుకొచ్చిన ముఖ్యమంత్రి ఇంకా ఏం తీర్పిస్తారు? Door delivery Ananthababu, MLC Ananthababu driver Subrahmanyam అతి దారుణంగా తెచ్చి ఆ శవాన్ని వాళ్ళ ఇంటి ముందు దుర్లిస్తే ఆ తల్లిదండ్రులు ఏర్చిన కన్నీరు అంతా ఇంత కాదు. అదేవిధంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉండి, కావిల్లో జరిగిన సంఘటన అయితేమి, నెల్లూరులో జరిగిన సంఘటన అయితేమి, రైతులు, రాజధాని రైతులు ఉన్నారు, వాళ్ళని హింసించిన అంతా ఇంత కాదు. ఎందుకంటే నువ్వు ఆనాడు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఇంకా 22 ఎకరాలు కావాలని నువ్వు భావించి ఆయాల అందరిని ఇష్టపరిచి నువ్వు మీ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సానుభూతి పొంది నీకు ఓట్లు వేసారు తప్ప నీ పరిపాలన మీద ఏనాడు ప్రజలు కోరుకోరు, ఇక కోరుకోరు కూడా నాకు తెలిసి.